నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మరోసారి మీషోలో ఫ్యాబ్రిక్ తీసుకున్నా, మీకు చూపిస్తా కదా ప్రతిసారి తీసుకున్నప్పుడు ఎట్లా కుడతా ఏంది, ఆ పిక్ కూడా పెడతా అని చెప్తా కదా. అయితే ఫ్యాబ్రిక్ అనమాట. ఇది నాకు నెట్టెడు 12 మీటర్స్, సాటిన్ ఒక 3 మీటర్సా, 3 మీటర్స్ వచ్చిందనమాట. చూపిస్తా మీకు. మనకైతే వీడియో లేట్ అవుతుంది, ఎందుకంటే నేను ఫ్యాబ్రిక్ బుక్ చేసినా కానీ రావడానికి లేట్ అయిందనమాట. వర్షాల కారణంగా అయి ఉండొచ్చు. ఏదైతే చూపిస్తా మీకు ఎట్లా వచ్చింది ఏంది అనేది అయితే. చూడలేదు, కలర్ గిట్ల అన్నీ చూపిస్తా. నేనైతే తీయలేదు, ఓపెన్ చేయలేదు.
తీయలేదుగా, తీయనిస్తలేవు.
పెసర్రంగ్ కలర్ అనమాట. పండుకి ఇది నచ్చిందా పండు? పెసర్రంగ్ కలర్ బాగుంది, నెట్ అయితే బాగుంది. మనకైతే తెలుసు కదా, బయట నాకు తెలిసి 50 రూపీస్ అట్లా ఉంటుంది మనకు మీటర్ నెట్. 370కి వచ్చిందనమాట, అంతే కదా. అంటే ఆన్లైన్ పేమెంట్ చేస్తే నాకు 300కే వచ్చింది, ఒక 70 రూపీస్ అట్లా తగ్గింది.
17.
17 అట్లా తగ్గింది అనమాట, అంతే. 20 రూపాయలు, ఒక 17 రూపాయలు అట్లా తగ్గుతుంది అంతే. ఆన్లైన్ పేమెంట్ చేసాను, ఆన్లైన్ పేమెంట్ చేసిన ఫస్ట్ టైం మనకు ఫోన్పే వచ్చింది, అందుకే ఇన్ని రోజులు ఫోన్పే లేదు నాకు. ఇది <laughs> తీసుకున్నా అనమాట. చూపిస్తా సాటన్ కూడా. సాటన్ కూడా తెలుసు కదా నేను, 50 రూపీస్ అట్లా మీటర్ ఉంటుంది మనకి. బాగుంది. ఈ కవర్ పక్కకు పెడదాం. చూడండి, సాటన్ అయితే అంత కొంచెం క్వాలిటీ కొంచెం అంతేం లేదు, కాకపోతే ఇక మనకు వచ్చింది కాబట్టి వాడుకుందాము. కరెక్ట్ కలర్ కదా ఇది. సాటన్ 3 మీటర్స్ అన్నారనమాట. 3 ఉంటుందా? 2నే ఉంటుంది ఇది, 3 ఉండదు. టేప్ ఎక్కడుంది? ఒక్క నిమిషం కొలిచి చూస్తా మీకు చెప్తా. 3 అన్నారా 2 అన్నారా చెప్పు?
3 అన్నారు.
3 అన్నారా? కొలిచి చూస్తా ఒకటి నేను.
పక్కకు పెట్టు.
కలిసి 3 ఉండదు అని నేను అనుకుంటున్నా.
నెట్ పక్కకు పెట్టు మమ్మీ.
కరెక్ట్ కొలిచి చూసి చెప్తా మీకు. అసలు ఇది నేను 3 మీటర్స్ వస్తుందని అనుకున్నా, చూద్దాం ఒకసారి. ఓకే ఓకే, 3 ఉంది, 3 మీటర్స్ ఉంది. ఏ వాళ్ళ మాట తప్పరనుకో, కానీ క్వాలిటీ కొంచెం, కానీ పర్లేదు ఈ రేట్కి వస్తుందంటే మంచిగా వచ్చింది. చిన్నపిల్లలకైతే 5 మీటర్లు నెట్టెడ్ వస్తుంది, 2 మీటర్ ఏమో మామూలుగా సాటన్ వస్తుంది అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే అది తీసుకోవచ్చు. 200 ఉంది అది. ఇదైతే 300 నాకు వచ్చింది. అయితే ఇట్లుంది. ఇదైతే నెట్టెడు, ఏదన్నా డిజైన్ చేద్దాంలే అని తీసుకున్నాను అనమాట. మంచిగా అనిపించింది, పర్లేదు. కలర్లు కూడా చాలా ఉన్నాయి ఇందులో. చూసిరా, ఇది పెసర్రంగ్ కలర్ అనమాట. నెట్ కూడా చూపిస్తా అసలు ఎట్లుంది ఏంది అనేది.
బాగుంది. 12 మీటర్స్, 12 మీటర్లు వచ్చింది మనకి నెట్.
కొలు మమ్మీ.
బాగుంది, సాఫ్ట్గా ఉంది నెట్ అయితే, కుట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇది తెలుసు కదా. పండమ్మ పట్టుకో. బాగుంది కదా, మెత్తగా ఉంది. ఇది ఏమన్నా మనకి ఫ్రిల్స్ డిజైన్ చేసుకోనికైతే నెట్టెడ్ చాలా బాగుంటుంది. నేను కూడా నాది అదే ఐడియా. నేను కంపల్సరీ మీకు ఎట్లా కుట్టుకున్నా ఏందైనా చూపిస్తాను అనమాట, ఎట్లా కుట్టుకున్నా ఏది కుట్టుకున్నా అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మీషోలో తీసుకున్నవే స్టిచ్చింగ్ ఉందన్నమాట. ఒకసారి చూడండి, చూసి ఏమైనా నచ్చితే ఫ్యాబ్రిక్. మామూలుగా మన అన్ని Middle Class Budget అనమాట. ఎందుకంటే తక్కువ తక్కువ తీసుకొని కుడతా కాబట్టి నాకు ఇష్టం అనమాట. ఎక్కువ పెట్టడం నాకు ఇష్టం ఉండదు అనమాట బట్టల మీద రేటు. ఎందుకంటే ఈ ఒక 3-4 టైమ్స్ వేసుకుంటా పక్కకి ఇస్తాం కదా, అందుకే బట్టల మీద ఎక్కువ డబ్బులు పెట్టడం ఇష్టం ఉండదు. కానీ ఏది కుట్టుకున్నా బాగుండాలి, నీట్గా ఉండాలి, తక్కువలో కుట్టుకోవాలి, నీట్గా ఉండాలి, నా ఉద్దేశం అయితే అది. అందుకే Middle Class Budget మంది. ఇప్పుడు చెప్పలేదు కదా ఎక్కువ పేరు వాడను అనమాట నేను. కాకపోతే ఎవరికైనా పేరు చెప్పినప్పుడు అంటారు కదా మిడిల్ క్లాస్ బడ్జెటా అదేంటంటే, కానీ ఇది మాత్రం పేరు పెట్టాలనేది అయితే నా ఐడియానే ఛానల్కి. ఎందుకంటే నేను ఏది కొన్నా ఏది అంటే ఏమన్నా తీసుకున్నా ఏదైనా చేసినా కానీ ఏదన్నా తక్కువలో అయిపోవాలి, నీట్గా ఉండాలని ఆలోచిస్తాను అనమాట. అందువల్ల ఆలోచించిన నేను Middle Class Budget పెట్టుకుందాం, బాగుంది పేరు అని అయితే ఇవైతే తీసుకున్నా నేను. మీకు కంపల్సరీ ఇవి నేను ఏం కుట్టుకున్నా వస్తుంది అనమాట.
పెట్టి చూపి.
ఇట్లనా నెట్ సాటిన్ మీద పెట్టి చూపిస్తా. ఇంకో చూడండి, ఫ్రిల్స్ లాగా అయితే సూపర్ ఉంటుంది. ఇలా కలర్లు కూడా ఉన్నాయి, తీసుకోండి. కలర్లు కూడా ఉన్నవి. నేనైతే కోడ్ కింద ఇస్తా, తీసుకోండి. మంచిగా డిజైన్ చేసుకోవడానికి అయితే మస్తు ఉంటుంది. 12 మీటర్లు అంటే ఇక మామూలు విషయం కాదు, ఫుల్ మంచిగా కుట్టుకోవచ్చు అనమాట. మంచి మంచి డిజైన్స్. నెట్టెడ్ బయట తెలుసు కదా, చెప్పినా కదా 50 రూపీస్ అట్లా మీటర్ ఉంటుంది నాకు తెలిసి. అందులో స్మూత్ ఉంది ఇది నెట్, నాకైతే నచ్చింది. చెప్పినా కదా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన సబ్స్క్రైబర్లు ఎవరంటే ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ముందుకు పోతుంది వీడియో. సరేనా? Thank you.